Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా ప్రభునామమున వందనాలు తెలియచేస్తా ఉన్నానండి. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. 18వ కీర్తన 50వ వచనాన్ని మనం చదువుదాం. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగచేయువాడవు, అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు. ప్రియులారా, ఈ మాట చూడండి, ఎంత శ్రేష్టమైన మాట. అభిషేకించినటువంటి దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు అని చెప్పి వాక్యం చెప్తూ ఉంది. అభిషేకించబడినటువంటి దావీదుకు అతని సంతానమునకు కూడా నిత్యము కూడా ఆయన కనికరమును చూపించువాడవు అని చెప్పి వాక్యం చెప్తూ ఉంది. ప్రియులారా, నీవు కూడా ఈరోజు నీ బిడ్డలను బట్టి మదన పడుతున్నావు కదా, నీ కుటుంబాన్ని బట్టి మదన పడుతున్నావు కదా, నీ గర్భాన పుట్టినటువంటి కుమారుని గురించి కుమార్తెను గురించి నీ మనసులో ఒక కలవరముతో నువ్వు ఉన్నావు కదా. ఈరోజు పిల్లల వైపు చూస్తూ, నా పిల్లలు సెటిల్ అవ్వలేదు, నా పిల్లలకు సరైనటువంటి ఉద్యోగం లేదు, నా కుమారుడికి వివాహం ఇంకా జరగట్లేదు, నా కుమార్తెకి ఇంకా వివాహం జరగట్లేదు, ఇంకా ఆలస్యం అవుతూ ఉంది, ఉద్యోగం కొరకు ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నా సరే ఆ ఉద్యోగాలు రావట్లేదు, నా బిడ్డల యొక్క లైఫ్ సరిగా లేదు, మాట వినట్లేదు, లోబడట్లేదు, తిరుగుబాటు జీవితాలు, అస్తవ్యస్తంగా నా బిడ్డల పరిస్థితి ఉన్నదని చెప్పి ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ కుటుంబం వైపు చూస్తూ నువ్వు మదన పడుతూ ఉన్నావేమో బిడ్డలారా. నా బిడ్డల్ని ఏం చేస్తే మాట వింటారు? దేవుని సన్నిధిలో ప్రార్థనకు రావట్లేదు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయట్లేదు, మందిరానికి రావట్లేదు అని చెప్పి ఒకవేళ ఈరోజు నువ్వు దుఃఖపడుతున్నావు మేము, నీ బిడ్డలు నీ మీద తిరుగుబాటు చేస్తున్న విధానాన్ని బట్టి నీ మనసంతా కలవరంతో కూర్చొని బాధపడుతూ ఉన్నావేమో ఈరోజు. ఒకవేళ నీ బిడ్డలు చదువులో రాణించలేని వారుగా ఉంటూ నువ్వు చదివిస్తున్నావు, వేల రూపాయలు పెట్టి నీ బిడ్డలను చదివిస్తూ ఉన్నావు, కానీ నీ బిడ్డల జీవితంలోనే సరైనటువంటి చదువు లేకుండా చదువులు వెనకబడిపోయి మంచి మార్కులు రాలేక అన్ని సబ్జెక్టులలో ఫెయిల్ అయిపోయి ఒక ఫెయిల్యూర్ అయినటువంటి వ్యక్తిగా నీ కొడుకు, నీ కుమార్తె, నీ కూతురు నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారేమో. వివాహ వయసు వచ్చేటువంటి బిడ్డలు కళ్ళ ముందు కనపడుతూ ఉన్నప్పుడు నీ హృదయం అంతా కూడా హృదయ విదారకమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటూ ఉన్నావేమో బిడ్డలారా. నా బిడ్డల జీవితాలు ఏంటి, నా బిడ్డల యొక్క పరిస్థితి ఏంటి, నా బిడ్డలకి ఈరోజు వివాహాలు చేయాలంటే, పెళ్ళిళ్ళు చేయాలంటే నా చేతిలో డబ్బులు లేవు, సరైనటువంటి రీతిలో నా బిడ్డలు నేను చదివించుకోలేకపోతున్నాను, సరైన రీతిలో నా బిడ్డలు వివాహాలు చేయటానికి నా దగ్గర ఏమి లేవు, రిక్త హస్తాలతో నేను మారిపోయాను, నా జీవితం అంతా కూడా నా బిడ్డల గురించి నేను ఇలా బాధపడుతున్నానని చెప్పి ఒకవేళ నీ మనసు మదన పడుతూ ఉన్నదేమో బిడ్డలారా.
ఇక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యం చూడండి ఏం మాట్లాడుతూ ఉందో. దావీదునకును అతని కుమారులకును ఆయన ఏం కలగజేశాడంట? నిత్యము కనికరాన్ని చూపుచూ ఉన్నాడంట. నీ బిడ్డల మీద కూడా, నీ మీద కూడా ఆయన ఏం చూపించేవాడో తెలుసా? తన కనికరాన్ని చూపించేటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. మనుషులు నిన్ను చూసి కనికరం పొందలేకపోవచ్చు. నీ పరిస్థితిని బట్టి, నీ బిడ్డల పరిస్థితిని బట్టి ఈరోజు మనుషుల యొక్క కనికరాన్ని వెతుక్కుంటూ ఉన్నావేమో. ఎవరు నాకు దయ చూపుతారా? ఎవరు నాకు దయ చేస్తారా? ఎవరు నాకు సహాయం చేస్తారా? వారి వైపు వీరి వైపు ఒకవేళ నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉండి ఎదురు చూస్తూ ఉన్నావేమో బిడ్డలారా. ఏ మనుషుడు నీకు సహాయం చేయలేకపోవచ్చు, ఏ వ్యక్తి కూడా నిన్ను ఆదుకోలేకపోవచ్చు, ఏ మనిషి యొక్క సహాయం నీకు అందకపోవచ్చు. అభిషేకించబడినటువంటి దావీదుకు అతని యొక్క సంతానానికి ఆయన ఏం చూపిస్తూ ఉన్నాడంట? నిత్యము కూడా కనికరాన్ని చూపిస్తూ ఉన్నటువంటి దేవుడు. అభిషేకించబడినటువంటి దావీదు మీద, దావీదు సంతతి మీద కనికరాన్ని చూపించినటువంటి మాదిరిగా నాకు, నా కుటుంబానికి కూడా నీ కనికరం కావాలి ప్రభా, నీ దయ కావాలి ప్రభా, నీ సహాయం కావాలి ప్రభా, నీ తోడు కావాలయ్యా, నీవు లేకుండా ఈ లోకంలో నిన్ను బ్రతకలేను ప్రభా అని చెప్పేసి దేవుని యొక్క సహాయాన్ని ఆర్జించు. దేవుని యొక్క సహాయం కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వు దేవుని దగ్గరికి వచ్చి అంగలార్చు. దేవుని కనికరం నేను పొందుకోవాలి, నా బిడ్డలు పొందుకోవాలి ప్రభు అని చెప్పి దేవుని యొక్క సన్నిధిని నువ్వు ఆశ్రయిస్తే ఆయనను దాటి వెళ్ళేవాడు కాదండి. ప్రియులారా, ఏ మనసుతో నువ్వు ఉన్నావో, ఏ ఆలోచనతో నువ్వు ఉన్నావో, ఏ తలంపుతో ఉన్నావో, ఏ ఉద్దేశాలతో నువ్వు ఉన్నావో, నీ మనసులో ఉన్నటువంటి కలవరాలు, భయాలు, ఆందోళన బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. నీ బిడ్డల యొక్క జీవితాలు చూస్తూ కన్నీరుతో ఉన్నావేమో. నీ బిడ్డల యొక్క పరిస్థితిని చూస్తూ నువ్వు దుఃఖంతో ఉన్నావేమో. నీకున్నటువంటి అస్తవ్యస్తమైన జీవితం వైపు చూస్తూ మదన పడుతూ ఉన్నావేమో. నీ కుటుంబంలో ఎదురవుతున్నటువంటి సమస్యల వైపు చూస్తూ కృంగిపోతూ ఉన్నావేమో బిడ్డలారా. అభిషేకించబడినటువంటి దావీదు మీద కనికరాన్ని చూపించాడు దేవుడు, నీ మీద కూడా కనికరాన్ని చూపిస్తూ ఉన్నాడు. దావీదు యొక్క సంతానం మీద కనికరాన్ని చూపించినటువంటి దేవుడు నీ సంతానం మీద కూడా ఆయన కనికరాన్ని చూపించే దేవుడై ఉన్నాడు బిడ్డలారా. ఆయనను దాటి వెళ్ళేవాడు కాదు. నీ సమస్యలను చూస్తున్నాడు, నీ కన్నీరు చూస్తూ ఉన్నాడు, నీ బాధ చూస్తూ ఉన్నాడు, నీ దుఃఖం చూస్తూ ఉన్నాడు, నీ వేదన చూస్తూ ఉన్నాడు బిడ్డలారా. దేవుని వైపు తిరుగు, దేవుని మాటలు విను, దేవుని మీద ఆనుకో, దేవుని మీద ఆధారపడు, దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూడు. ఎన్ని దినాలైనా ఎదురు చూడు, ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూడు. మనుషుల వైపు చూడకు. మనుషుల వైపు చూస్తే కృంగిపోతావు, మనుషుల వైపు చూస్తే నువ్వు బ్రతకలేవు. దేవుడే నిన్ను నిలబెట్టేవాడు, నీ కుటుంబాన్ని నిలబెట్టేవాడు. తప్పక దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఈ మాటలు విని బిడ్డలందరినీ దీవించండి అయ్యా, బలపరచండి ప్రభా. దావీదు మీద, దావీదు సంతానం మీద కృప చూపించావు, కనికరాన్ని చూపించావు ప్రభా. నీ బిడ్డల మీద కూడా నీ కనికరాన్ని, నీ కృపను చూపించండి అయ్యా, సహాయం చేయి ప్రభా, నీకు వందనాలు. నీ బిడ్డలు మీరు లేవనెత్తండి, బలపరచండి తండ్రి, కృపతో నింపండి తండ్రి, నీకు వందనాలు. వారిని ఆశీర్వదించండి ప్రభా, లేవనెత్తండి ప్రభా, నీకు వందనాలు. నీవే నీ కృపలో నాయన వర్ధిల్ల చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, దీవించి ఆశీర్వదించమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.